Welcome to icon Ganesh sir official YouTube channel. Good evening everybody. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇంతవరకు వాచ్ చేస్తూ మమ్మల్ని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి, కొత్తగా రాబోయే ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి మేము సాదరంగా ఆహ్వానిస్తూ మా ఛానల్ను మరియు మా యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓకేనా? రైట్. తప్పకుండా మా ఛానల్ను మీరు కనుక ఈరోజే వాచ్ చేసినట్లయితే తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోను తప్పకుండా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి అప్డేట్స్ తోటి ఇప్పటి నుంచి మేము ముందుకు రాబోతున్నాం. సో మన దగ్గర మీకు అందిస్తున్నటువంటి కోర్సెస్ కానీ, మనం అందిస్తున్నటువంటి క్లాసెస్ కానీ ఏంటి అంటే, ఇప్పటి నుంచి మనం గ్రూప్ 2కు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించినటువంటి లైవ్ క్లాసులు అందిస్తున్నాం. మరి అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి యొక్క లైవ్ క్లాసెస్ను లాంగ్ టర్మ్ బ్యాచ్ ద్వారా మేము ముందుకు తీసుకురాబోతున్నాం. మరి అదేవిధంగా జీపీఓ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక 5,000 పోస్టులు అయితే రావచ్చు. మరి ఆ ఊహాగానాల ప్రకారం జీపీఓ లైవ్ క్లాసెస్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. స్పెషల్గా ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, జీపీఓ కానీ, గ్రూప్ 2 కానీ, సిడిపిఓ, ఈఓ వంటి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ icon Ganesh sir యాప్ ద్వారా మీ అందరికీ నేను అందుబాటులో ఉండబోతున్నా. మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని మీ యొక్క యాప్ ద్వారా మనం మన యొక్క యాప్ ద్వారా మీకు అందించబోతున్నాం. తప్పకుండా మీరు మా ఛానల్ని మరియు మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని రెడీగా ఉండండి. ఆగస్టు 1 నుంచి ప్రత్యేకమైనటువంటి క్లాసెస్తో మీ ముందుకు యొక్క రాబోతున్నాం. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ icon Ganesh sir. జై భారత్. ఈ యొక్క స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదు ప్రకటన ఎప్పుడు వచ్చింది అంటే 1861 ఆగస్టు 31 తారీఖు నాడు బిరుదును ప్రకటించిర్రు. ఎప్పుడు ప్రకటించిర్రు? 1861 ఆగస్టు 31 తారీఖు నాడు స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును ప్రకటించడం జరిగినది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. మరి ఈ బిరుదు ప్రకటన చేసినటువంటి వ్యక్తి ఎవరు? అప్పుడు భారత వైస్రాయ్ గవర్నర్ జనరల్గా మరి ప్రకటన చేసినటువంటి భారత వైస్రాయ్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే ఆయన పేరు ఏం పేరు చెప్తున్నామంటే భారత వైస్రాయ్ గవర్నర్ జనరల్గా మనం ఎవరిని పేర్కొంటున్నాము అంటే లార్డ్ కానింగ్ గారు ఈ ప్రకటన చేశారు. సార్ ఎవరండి ఈ ప్రకటన చేసింది? లార్డ్ కానింగ్ గారు ఈ ప్రకటన అనేది చేయడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఎవరు అంటున్నా? లార్డ్ కానింగ్ గారు ఈ ప్రకటన అనేది చేయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? రైట్. మరి అప్పుడు ఈ యొక్క ప్రకటన చేసింది ఎవరు అంటున్నామండి? ఈ యొక్క లార్డ్ కానింగ్ గారు. మరి అప్పుడు బ్రిటన్ రాజుగా ఎవరున్నారు? అప్పుడు బ్రిటన్ రాజుగా ఎవరున్నారు అంటే ప్రిన్స్ ఆల్బర్ట్ అనే వ్యక్తి.
ఎవరంటామంటే ప్రిన్స్ ఆల్బర్ట్ అనే వ్యక్తి యొక్క బ్రిటన్ రాజుగా ఉన్నప్పుడు ఈ ప్రకటన అనేది చేయడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఓకేనా? అయితే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలా, ఈ యొక్క స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును పొందింది ఎవరు? అఫ్జలుద్దౌలా గారు, లార్డ్ కానింగ్ గారు, మరి అదేవిధంగా ప్రిన్స్ ఆల్బర్ట్ గారు కూడా. ఓకేనా? సో ఈ యొక్క ప్రకటన అనేది వచ్చింది 1861 ఆగస్టు 31 తారీఖు నాడు. మరి ఈ బిరుదును ప్రదానం చేసినటువంటి వ్యక్తులు ఎవరు? మరి ఎప్పుడు బిరుదును ప్రదానం చేసిర్రు అంటే అది కూడా చూపిస్తాను చూడండి. బిరుదు ప్రదానం ఎప్పుడు జరిగింది అంటే 1861 నవంబర్ 25వ తారీఖు నాడు. 1861 నవంబర్ 25వ తేదీన అఫ్జలుద్దౌలా గారికి కల్నల్ డేవిడ్సన్ గారు, ఎవరంటున్నామండి? కల్నల్ డేవిడ్సన్ గారు ఈ యొక్క బిరుదును ప్రదానం చేయడం జరిగింది అని చెప్తున్నా. సార్ ఈ బిరుదును ఎవరు ప్రదానం చేసిర్రు? Colonel Davidson as a British residency officer. ఈయన ఎప్పుడు ప్రదానం చేసినాడు అంటే 1861 నవంబర్ 25వ తేదీన ఈ బిరుదును ప్రదానం చేయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఎక్కడ మరి? హైదరాబాద్ కేంద్రంగా బ్రిటిష్ రెసిడెన్సీ భవనంలా, ఈ యొక్క హైదరాబాద్ కేంద్రంగా బ్రిటిష్ రెసిడెన్సీ భవనంలో ఈ బిరుదును ప్రదానం చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఎవరికి ఈ బిరుదును ప్రదానం చేసిర్రు? అఫ్జలుద్దౌలా గారికి. ఏ ఇయర్లా? 1861 నవంబర్ 25వ తేదీన. ఎందుకు ఇచ్చిర్రు? సిపాయిల తిరుగుబాటు సమయంలో ఈయన బ్రిటిష్ వాళ్లకు సహకరించినందువల్ల బ్రిటిష్ వాళ్ళు ఈయనకు స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును ఇవ్వడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉంటా. ఓకేనా? మరి స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును పొందినటువంటి వ్యక్తి ఇంకా ఎవరు అంటున్నాము అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు కూడా. ఎవరు అంటున్నామండి? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు కూడా ఈ యొక్క స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును పొందడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరు పొందిరు అంటున్నా? ఈ యొక్క మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారికి కూడా ఈ యొక్క స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదు కలదు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఎవరికి ఉంది అంటామండి? ఈ యొక్క మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారికి కూడా స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదు కలదు అని చెప్తున్నాం. మరి ఈ బిరుదును ప్రకటించింది ఎవరు? లార్డ్ కానింగ్ గారు. మరి ఈయన భారత వైస్రాయ్ గవర్నర్ జనరల్గా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పనిచేసిండు? 1858 నుంచి 62 దాకా లార్డ్ కానింగ్ గారు ఈ యొక్క భారత వైస్రాయ్ గవర్నర్ జనరల్గా పనిచేయడం జరిగింది.
మరి 1857 సిపాయిల తిరుగుబాటు అనంతరం భారత భూభాగం ఈ యొక్క బ్రిటన్లో అంతర్భాగం అని చెప్పి విక్టోరియా మహారాణి యొక్క ప్రకటనగా లార్డ్ కానింగ్ గారు ఇక్కడ ఒక ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటన నిమిత్తమే అప్పటి నుంచి భారతదేశం అనేది దేనిలో అంతర్భాగంగా భావిస్తారు? లండన్లో అంతర్భాగంగా భావిస్తారు. ఏ తిరుగుబాటు అనంతరం? సిపాయిల తిరుగుబాటు అనంతరం. సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు వచ్చింది? 1857. మరి సిపాయిల తిరుగుబాటు తర్వాత బ్రిటన్ భారత్ను తన యొక్క అంతర్భాగంగా ఎప్పుడు భావించింది? 1858లో. సో ఇలా మనకు ఈయనకు స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును ఇవ్వడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఎవరికి ఇచ్చినారంటున్నామండి? అఫ్జల్ అబ్దుల్లా గారికి. ఓకే, మరి అఫ్జల్ అబ్దుల్లా గారి యొక్క సమకాలీనులైనటువంటి వ్యక్తులు ఎవరు అంటే బ్రిటిష్ గవర్నర్ జనరల్స్ ఉంటారు, అంటే బ్రిటిష్ వైస్రాయ్లు ఉంటారు, దివాన్లు ఉంటారు. మరి వీళ్ళందరిలో మనం సమకాలీనుల గురించి మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. ఎవరి గురించి అంటున్నామండి? ఓకేనా, రైట్. మరి వీళ్ళందరి గురించి మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. అంటే అఫ్జల్ అబ్దుల్లా గారి యొక్క సమకాలీనులు అని చెప్పి మాట్లాడుతున్నాం. ఎవరి యొక్క సమకాలీనులు అంటున్నా? అఫ్జల్ అబ్దుల్లా గారి యొక్క సమకాలీనులు అని చెప్పి నేను పిలుస్తాను. సార్ ఎవరి యొక్క సమకాలీనులు అంటున్నా? అఫ్జల్ అబ్దుల్లా యొక్క సమకాలీనులు అని చెప్తున్నా. మరి ఈ యొక్క అఫ్జల్ అబ్దుల్లా యొక్క సమకాలీనులైనటువంటి బ్రిటిష్ వైస్రాయులు ఎవరు సారు? బ్రిటిష్ వైస్రాయులు అని చెప్పి పిలుస్తున్నాం. ఏం సార్? బ్రిటిష్ వైస్రాయులు అని చెప్పి మాట్లాడుతున్నా. సార్ ఏమంటున్నామంటే బ్రిటిష్ వైస్రాయులు అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరెవరు ఇతనికి సమకాలీనులు బ్రిటిష్ వైస్రాయులు అని చెప్తే ఒక్కొక్కరి పేరు ఇక్కడ నేను బోర్డు మీద రాస్తున్నా చూడండి. ఫస్ట్ ఎవరంటున్నామంటే లార్డ్ కానింగ్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు సార్? లార్డ్ కానింగ్ అని చెప్తున్నా. ఏం పేరు అంటున్నామండి? లార్డ్ కానింగ్ అని చెప్తున్నా. నెక్స్ట్ మరొక వ్యక్తి ఏం పేరు అంటే లార్డ్ ఎల్గిన్ అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు సార్? లార్డ్ ఎల్గిన్ అని చెప్తున్నాం. ఓకే, నెక్స్ట్ మరొక వ్యక్తి ఎవరు అంటే sir John Lawrence. Sir John Lawrence. వీళ్ళంతా ఇతనికి సమకాలీనులుగా మనం పేర్కొనడం జరుగుతూ ఉంది. ఎవరికి సమకాలీనులు అంటున్న వీళ్ళంతా ఈ యొక్క అఫ్జల్ అబ్దుల్లా గారికి సమకాలీనులైనటువంటి బ్రిటిష్ వైస్రాయులు అని చెప్పి పిలుస్తున్నా. లార్డ్ కానింగ్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పనిచేసిండు? 1858 నుండి 62 దాకా లార్డ్ కానింగ్ గారు భారత వైస్రాయ్, భారతదేశంలో మొట్టమొదటి బ్రిటిష్ భారత వైస్రాయ్ గవర్నర్ జనరల్. అప్పటిదాకా బ్రిటిష్ గవర్నర్ జనరల్ సిస్టమ్ ఉంటే ఇప్పుడు వైస్రాయ్ సిస్టమ్ను తీసుకొచ్చినారు. ఎవరంటున్నామండి? లార్డ్ కానింగ్ గారు. 58 నుంచి 62 తొలి భారత వైస్రాయ్ గవర్నర్ జనరల్గా మనం ఇతడిని గుర్తించడం జరుగుతుంది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఎవరిని అంటున్నామండి? ఈ యొక్క పెద్ద మనిషిని.
ఓకేనా? ఆ పెద్ద మనిషి పేరు ఏం పేరు అంటున్నామండి? Lord Canning. ఈయన తర్వాత వర్క్ చేసింది ఎవరు? 1862-63లో వర్క్ చేసింది లార్డ్ ఎల్గిన్ అనే వ్యక్తి. ఎవరంటున్నామండి? లార్డ్ ఎల్గిన్ అనే వ్యక్తి 1862 నుంచి 63 సంవత్సరాల మధ్య కాలంలో మనకిక్కడ సమకాలీనులుగా అంటే బ్రిటిష్ గవర్నర్ జనరల్ వైస్రాయ్గా పనిచేయడం జరిగింది అంటున్నాం. ఎవరంటే ఇక్కడ బ్రిటిష్ గవర్నర్ జనరల్ వైస్రాయ్గా పనిచేసింది లార్డ్ ఎల్గిన్ అనే వ్యక్తి. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటున్నామండి? 1862 నుంచి 63 సంవత్సరాల మధ్య కాలంలో ఈ యొక్క లార్డ్ ఎల్గిన్ అనేవాడు పనిచేశాడు. మరి ఈ ఎల్గిన్ అనంతరం భారత వైస్రాయ్ గవర్నర్ జనరల్గా వచ్చింది ఎవరు అంటే ఈ యొక్క సర్ జాన్ లారెన్స్ అనేవాడు వచ్చిండు. ఈయన 1864 నుండి 69 సంవత్సరాల మధ్య కాలంలో, 64 నుండి 69 సంవత్సరాల మధ్య కాలంలో భారత వైస్రాయ్గా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు అంటామండి? సర్ జాన్ లారెన్స్ అని చెప్పి పిలుస్తున్నాం. వీళ్ళంతా ఎవరికి సమకాలీనులు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. వీళ్ళంతా ఎవరికి సమకాలీనులు అంటున్నామంటే ఈ యొక్క ఏం పేరండి ఆయన పేరు? ఈ యొక్క సర్ జాన్ లారెన్స్కి అంటే ఎల్గిన్కి కానింగ్కు సమకాలీన బ్రిటిష్ నవాబ్ అంటే అసఫ్జాయి నవాబ్ ఎవరు అని చెప్పి వెంటనే అడిగితే మనం ఏం పేరు చెప్పాలా? అఫ్జలుద్దుల్లా గారి పేరు చెప్పాలా. సార్ ఎవరి పేరు చెప్పాలి అంటున్నామండి? అఫ్జలుద్దుల్లా గారు. ఓకేనా? మరి సిపాయిల తిరుగుబాటు జరుగుతున్నప్పుడు బ్రిటిష్ గవర్నర్ జనరల్గా ఎవరున్నారు? లార్డ్ కానింగ్ గారు ఉన్నారు. ఎవరున్నారు సార్? లార్డ్ కానింగ్ గారు ఉన్నారు. అంతకు పూర్వం ఎవరున్నారు సార్? ఈ యొక్క డల్హౌసీ అనే వ్యక్తి కలడు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఎవరున్నారు సార్? డల్హౌసీ అనే వ్యక్తి కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే before sepoy mutiny or revolt, sepoy revolt రావడానికి ప్రధాన కారకి డల్హౌసీ గాడే. వీడున్న దగ్గర ఉండక రాజ్య సంక్రమణ సిద్ధాంతం చేసే జమీందారులను, భూస్వాములను, పెత్తందారులను వ్యతిరేకించి వాళ్ళు ఊరుకుంటారా? పెద్ద లొల్లి పెట్టిరు. ఇక ఈ లొల్లి రచ్చ రచ్చ అయింది. అవునా కాదా? ఎస్. సో ఈ విధంగా మనకి ఈ సిస్టమ్ అనేది కొనసాగినది అని చెప్పి మనం మాట్లాడుకుంటాం. ఓకేనా? నెక్స్ట్, మరి ఈయనకు సమకాలీనులుగా మనం ఇంకెవరిని చూస్తున్నాం? మరి ఇతనికి సమకాలీనులైనటువంటి బ్రిటిష్ రెసిడెన్సీ ఆఫీసర్లు ఎవరు? ఎవరికి? ఈ యొక్క అఫ్జలుద్దుల్లా గారికి సమకాలీనులైనటువంటి బ్రిటిష్ రెసిడెన్సీ ఆఫీసర్స్గా మనము ఎవరిని గుర్తిస్తాం అంటే బ్రిటిష్ రెసిడెన్సీ అధికారులుగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే ఇక్కడ రాస్తున్న చూడండి, బ్రిటిష్ రెసిడెన్సీ అధికారులు ఎవరికి సమకాలీనులు అంటున్న వీళ్ళు బ్రిటిష్ రెసిడెన్సీ అధికారులు అని చెప్పి పిలుస్తున్న వీళ్ళు ఎవరికి సమకాలీనులు అంటున్నామంటే అఫ్జలుద్దుల్లా గారికి వీళ్ళు సమకాలీనులు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఎవరికి సమకాలీనులు అంటున్నా? అఫ్జలుద్దుల్లా గారికి వీళ్ళు సమకాలీనులు అన్న ముచ్చట గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. Okay, done.